అర్జున్ సార్, ఈ సమయంలో ఈ విషయం మీకు చెప్పొచ్చో లేదో.
ఏంటి రమేష్ అది చెప్పు.
అర్జున్ సార్, మీరు చేసే ఇల్లీగల్ పశువుల ట్రాన్స్పోర్ట్ గురించి, మేడం గారు చేసే ఫేక్ ఆపరేషన్ గురించి ఎవడో ఆర్టికల్ రాశాడంట. అది మాత్రం బయటపడిందంటే మనం లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. మీ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా జరగచ్చు.
ఏం మాట్లాడుతున్నావు? నా మీద రైడ్ జరగడం ఏంటి? నా మామ ఎమ్మెల్యే.
అవును సార్, మీ మామ ఎమ్మెల్యే. మొన్న మన ఈ 2 కంటైనర్లు దొరికితే మిమ్మల్ని ఎంత చిన్న చూపు చూశాడో తెలుసా? అదే స్థానంలోకి మీరు వచ్చారంటే అంతా మన చేతుల్లో ఉంటుంది.
అది నిజమే.
అర్జున్, నువ్వు ఎమ్మెల్యే అవ్వాలంటే ముందు ఆర్టికల్ రాసినోడిని క్లోజ్ చేయి.
సార్, మీరు వాడిని క్లోజ్ చేసినా వాడి స్థానంలోకి ఇంకొకడు వస్తాడు. ముందు మీ దగ్గరున్న బ్లాక్ మనీని వైట్ ఎలా చేయాలో ఆలోచించండి.
మన దగ్గరున్న డబ్బు మొత్తంతో గోల్డ్ కొనేయండి.
నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి అర్జున్? గోల్డ్ కొనమంటావేంటి? అది దొరికినా పెద్ద కేసు అవుతుంది.
నాకు పిచ్చి పట్టిందా? నేను గోల్డ్ కొనమంది 5 రూపాయల లెక్క గోల్డ్ కాయిన్ చేయడానికి. ఇలా చేస్తే మనల్ని ఎవడూ పట్టుకోలేడు.
సార్, మీ ఆలోచన అద్భుతంగా ఉంది.